ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం వెంకటాద్రి వెంకటాద్రిపురం గ్రామం మేనిగా మేనిగా కాసులు అనే రైతు ఎనిమిది ఎకరాలు మిర్చి వే వేయడం జరిగింది.
మీనింగ్ కాదు
ఈయన ఒకరోజు షాపులోకి వెళ్ళగా ఆ షాపు యజమాని, అయ్యా ఈ సూపర్ లావా ఫైవ్ జీ వాడండి బాగుంది అని చెప్పడం ఆ షాపు యజమాని చెప్పడం జరిగింది. ఆ షా ఆయన చెప్పిన తర్వాత ఆ షాప్ యజమాని చెప్పిన తర్వాత తీసుకొచ్చి వాడిండు. వాడి కూడా ఐదు రోజులు అవుతా ఉంది. ఈ ఐదు రోజుల తర్వాత తోట అనేది గతంలో చాలా బాగోలేదు, అంటే ముడత వచ్చి తోట అంతా గజ్జిగా ఉంది, చాలా బాగలేదు, నా తోట చాలా ఇబ్బందిగా ఉంది అని.
అసలు ఎండిపోయింది సార్, అసలు అందరు దున్నేయమన్నారు.
తర్వాత ఈయన ఈ రైతు తన మాటలలో ఏ విధంగా ఉంది తన మాటలలో తెలియజేస్తున్నాడు, మీరు చూడండి.
బాగుంది సార్, సంతోషంగా ఉంది మాకు సార్. ఈ మందు బాగా పనిచేస్తుంది, మాకు ఇబ్బంది లేదు.
సరే, గతంలో ఎలా ఉంది పెద్ద ఆయన?
గతంలో ఈ రకంగా ఉంది సార్, ఇప్పుడు ఈ రకంగా సార్ అసలు ఇబ్బంది లేదు సార్.
ఏ రకంగా ఉంది, ఇప్పుడు వచ్చి ఎట్ట వచ్చింది? ఇది ఇప్పుడు చూడండి, కాపు కానీ కాపు రావటం కానీ, కనుపుల దూరం మధ్య దూరం తగ్గటం కానీ, తర్వాత కాపు రావటం కానీ, మళ్ళీ పురుగు కానీ పెస్ట్ కానీ ఏం లేదు.
సార్ మాకు
తర్వాత కొమ్మ తెగులు కొమ్మ తెగులు కొమ్మ తెగులు కూడా కంట్రోల్ అయిపోయింది. ఇదివరకు కొమ్మ తెగులు కూడా ఇక్కడ ఉండేది అనమాట.
లేదు సార్, అది అంతకుముందు ఎండిపోయింది సార్ మొత్తం కొమ్మ తెగులతో
ఈయన చేను వాస్తవంగా అయితే దున్నాల్సినటువంటి పరిస్థితి చేను.
దున్నేసేదే సార్.
సరే, తన మాటలలో నేను చెప్పడం అనేది కాదు, తన మాటలలో కూడా తెలియజేస్తున్నాడు ఆ రైతు అనేవారు ఆయన కాసులు.
సార్ మేము సార్ మాకు ఇప్పుడు మీ కంపెనీ మాకు చుట్టం కాదు, లేకపోతే మీకు నేను చుట్టాను కాదు సార్, నీకు మీద నేను కాదు.
చెప్పండి సార్ మీరు ఒకసారి. ఓకే,
నాకు పని చేసింది కాబట్టి నేను అబద్ధం ఆడకూడదు. నాకు ఇలా సంతోషం ఉంది. ఇప్పుడు ఈ మందులను మిగతా మందులను నేను చెప్పొచ్చు కదా సార్. నాకు అది తెలియదు, నా పైరు బాగలేదు, అందరు దున్నేయమంటారు. నేను పోయి కొట్టు దగ్గర తలకాయ పట్టుకొని కూర్చున్నా. ఆ కొట్టు ఆయన నుండి మామ ఇవాళ ఒక రోజు వస్తుంది. ఆ చిన్న మళ్ళీ ఏం చెప్పిందంటే, మామ ఇవాళ ఈ మందు వస్తున్నా, దాని గురించి కొట్టు చూడు, అందరూ బాగా పనిచేస్తున్నా, వేరే వాళ్ళు చెల్లెళ్ళు పెట్టినారు మామ, ఆ ప్యాకెట్ తీసుకుపోయి కొట్టు, అది కుదరకపోతే దున్నేద్దు మామ అన్నాడు. ఆ ప్యాకెట్ తీసుకొచ్చి కొట్టినాక నా తోట ఈ రకం కాపు వచ్చింది, ఈ రకంగా లైన్లో ఉంది, నాకు ఇలా సంతోషంగా ఉంది సార్.
దీని పేరే సూపర్ లావా ఫైవ్ జీ, మీరందరూ కూడా వాడాల్సిందని భావిస్తున్నాం.
సూపర్లో శుభ్రంగా అసలు ఎవడు కూడా దీన్ని వంక పెట్టాలి, రైతున్నాడు వంక పెట్టకూడదు సార్. ఎందుకంటే కొంతమంది ఉంటారు మూర్ఖులు, తెలియక దానికి అనుభవం లేక చెబుతారు. ఎందుకంటే నాకు అనుభవంతో చెబుతాను నేను. ఈ మందుకి ఎందుకు ఇంత పెట్టుకుని ఎందుకంటే నా తోట దున్నేసే తోట.
అక్కడ కూడా చూడండి సార్, ఆ పొలం కూడా అది కూడా ఎనిమిది ఎకరాలు మొత్తం, లాట్ అంతా మొత్తం ఎనిమిది ఎకరాలు, ఎనిమిది ఎకరాలకు కూడా వాడిండు. చాలా మంచి రిజల్ట్, చాలా బాగుంది ఈ ప్రోడక్ట్ కూడా. మీరందరూ కూడా వాడుకోవాల్సిందిగా మేము కంపెనీ నుంచి కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఎక్కడైనా సార్ మందు అనేది ఇబ్బంది లేదు సార్. నువ్వు ఎక్కడిచ్చి మన ఆంధ్రాలో ఎక్కడిచ్చినా సార్ ఈ మందు వంక పెట్టినోడు ఎవడో తాడు తెలియక వంక పెట్టడం కానీ ఈ మందు గురించి వంక పెట్టాల్సిన పని లేదు. నాకు అనుభవంతో చెబుతున్నా, నా తోట దున్ని దున్నేద్దామని తోట కూడా ఈ రకంగా మళ్ళీ నాకు సంతోషం తోటలేకపోతున్నా.